కళ్యాణం చేయడానికి వరుడు దొరకడమే కష్టం. అంటే వరుడు దొరకడం కాదు, వధువు దొరకడం కష్టం. ఎందుకంటే అమ్మాయిల యొక్క డిమాండ్ ఎక్కువ పెరిగిపోయింది. అది చివరికి మా బ్రాహ్మణ కులానికి వస్తే చక్కగా నామాలు పెట్టుకొని రోజు నిత్యానుష్ఠానం చేస్తూ పూజలు చేసే వాళ్ళైతే అసలు పిల్లనిచ్చేవాడు లేదు. అందరం కూడా ఏ సన్యాసాశ్రమం స్వీకరించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఇటువంటి యొక్క పరిస్థితుల్లో మరి ఇంత చక్కగా ఉన్నటువంటి మా అమ్మవారిని మీ రంగనాథ స్వామి వారికి, అంటే మీ విష్ణుమూర్తికి ఇచ్చి కళ్యాణం చేయాలంటే మాకు మనసు ఒప్పట్లేదండి. కాబట్టి మీ స్వామి యొక్క, మీ అబ్బాయి యొక్క గొప్పదనం ఏంటి, మీ అబ్బాయికి ఉన్నటువంటి గుణగణాలు ఏంటి, మీ అబ్బాయికి ఉన్నటువంటి లక్షణాలు ఏంటో చెప్తే తప్ప మేము రాత్రి పదకొండు అయినా సరే ఇక్కడే ఉంటామండి. ముందుకు అయితే కళ్యాణంలో పోము. మరి అయ్యా రోజు వింటూనే ఉన్నావు కదా, మరేంటి మీ అబ్బాయి యొక్క గొప్పదనం ఏంటి? మీరు చెప్పిన ఏం లేదు, ఇగో ఇటువైపు ఉన్నటువంటి వాళ్ళందరిలో ఎవరు చెప్పినా ఏం లేదు, ఏం లేదా చెప్పడానికి? ఓహో, ఏమో ఇలా అంటే ఏం లేదేమో. సరేనండి, ఇదొక సాకుగా చేసుకొని, అంటే ఇదేదో మనం భగవంతుని యొక్క వైభవాన్ని తెలుసుకోవడానికి ఇలా ఏదో మీరు అబ్బాయి వైపు మేము అమ్మాయి వైపు అని అనుకొని చేసుకోవడమే కానీ ఆ పరమాత్మ యొక్క గుణగణాలు కీర్తించడానికి మనం ఎంత. కాబట్టి మరి రంగనాథ స్వామి ఎవరు, అమ్మవారు ఎవరు అనేటువంటి తెలుసుకోవడాన్ని ఏమంటారంటే ప్రవర అంటారండి. ఏమంటారు? ఆ ప్రవర తెలుసుకొని మనం ముందుకు వెళ్దాం. గోవిందా. అమ్మ అమ్మాయి తరపు వినండి మా స్వామి యొక్క గోత్రనామం. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. అనంతవేద శాఖావ్యాయిని అచ్యుత పరబ్రహ్మణే ఆదినారాయణాయ నిరాకార సాకార పంచాక్షేయ ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవస్య అచ్యుత గోత్రోద్భవాయ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ తత్వాతీతాయ సకల నిష్కలంక స్వరూపాయ సురాసురార్చిత పాదపద్మయుగళాయ అఖిల లోకోన్నత పవిత్రాయ ఆర్తత్రాణపరాయణాయ పర వ్యూహ విభవ అంతర్యామి అర్చావతార స్వరూపిణి పరే పరబ్రహ్మ శర్మణ నప్త్రాయ ప్రద్యుమ్న శర్మణ పౌత్రాయ వాసుదేవ శర్మణ పుత్రాయ సాక్షాత్ శ్రీరంగక్షేత్ర నివాసస్య రంగనాథ స్వామి వరాయ. ఎంత ఆర్తత్రాణపరాయణో తెలుసా స్వామి? స్వామి ఐదు రూపాల్లో ఉంటారట. పరమపదంలో ఉండేటువంటి స్వామి ఏమంటారు? నారాయణుడు అంటారట. స్వామి మరి నిన్ను నారాయణుడు కదా, నువ్వు పరమపదంలో ఉంటావు కదా, మేము ఈ శరీరంతో అక్కడికి రాలేం కదా, కాబట్టి నిన్ను చూడలే స్వామి, మా గురించి ఇంకేమైనా చెయ్యని అని అడిగారట భక్తులందరూ. సరే అని ఒక స్టెప్ దిగి వచ్చాడట స్వామి మన గురించి.
పర తర్వాత వ్యూహ. వ్యూహ అంటే వైకుంఠంలో ఉండేటువంటి స్వామిగా వచ్చాడట. అక్కడ వైకుంఠంలో ఎవరు వెళ్తారో కేవలం దేవతలకు, కేవలం ఋషులకు మాత్రమే ఆ వైకుంఠంలోనికి ప్రవేశం ఉంది. మనకుందా? లేదు. మళ్ళీ స్వామిని ప్రార్థించామట, అయ్యా స్వామి వైకుంఠానికి కూడా మేము రాలేము, మా గురించి ఇంకా ఏదైనా చెయ్యంటే పాపం తండ్రి లాంటి వాడు కదండి, మన పిల్లలు కదా. స్వామి ఏం చేశారంటే సరే విభవ, ఇంకొక స్టెప్ దిగి వచ్చారండి. విభవ అంటే ఏంటో తెలుసా? రామావతారము, కృష్ణావతారము. ఎవరి గురించి ఎత్తాడు అవతారం? మన యొక్క దుష్ట సంహారం చేసి మన భక్తులందరినీ కూడా శిష్టుల్ని రక్షించడానికి ఒక్కొక్క అవతారం ఎత్తారట. అయ్యా నువ్వు ఎప్పుడో కృతయుగంలో వామనావతారం ఎత్తావు, త్రేతాయుగంలో రామావతారం ఎత్తావు, ద్వాపరయుగంలో కృష్ణావతారం ఎత్తావు, ఈ విధమైన అవతారం ఎత్తారు. మేము వినడమే తప్ప అవి కూడా చూడలేదు స్వామి. ఏదో ఆలయంలోకి ఎంత కనబడుతున్నారు కానీ మాకు మీ అవతారాలు చూడలేదు అంటే మాకు మళ్ళీ స్వామి మన అనుగ్రహించమంటే మళ్ళీ ఒక స్టెప్ దిగి వచ్చాడండి స్వామి. ఇవచ్చి ఈసారి ఏం చేశాడు? హర వ్యూహ విభవ అంతర్యామి. అయ్యా మీలోనే ఉన్నానయ్యా, మీరు ఎక్కడ ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదు, అంతర్యామిగా మీలోనే ఉన్నాను. అహం వైశ్వానరో భూత్వా ప్రాణీనాం దేహమాశ్రితః. మీలోనే ఉన్నారు చూసుకొని అంటే స్వామి ఎన్నిసార్లు అద్దం దగ్గరికి పోయి చూసుకున్నా కూడా నా శరీరమే కనబడుతుంది తప్ప లోపల నువ్వు కనబడట్లేవు స్వామి అన్నారట. నిజంగా మనలో ఉన్న దేవుడు కనబడుతున్నాడా మనకు? ఏమండి సమాధానం ఎవరు చెప్పట్లేరు. మనలో ఉన్నటువంటి దేవుడు ఉన్నాడా లేడా పోనీ చెప్పండి. ఆ మనం ఉన్నాము, శరీరంతో ఉన్నాము, మనం నడుస్తున్నాము అంటే మనలో భగవంతుడు ఉన్నట్టే. మనలో భగవంతుడు లేకపోతే మన శరీరము పనిచేయదు. కానీ స్వామి అన్నారట, స్వామి ఎక్కడో నువ్వు లోపల ఉన్నావయ్యా, కాబట్టి అది కూడా మీకు కనబడట్లేదు అంటే అప్పుడట అర్చావతారగా వచ్చాడట. అక్కడ రంగనాథ క్షేత్రంలో ఇప్పుడు కాదండి, కొన్ని వేల కృతయుగం ఉన్నప్పుడు ఈ కోరిక కోరిన భక్తుల కోరిక తీర్చడానికి నేను వైకుంఠంలో ఎలా ఉంటానో అలా వచ్చాడట. కస్తూరి కవితోర్ధ పుండ్రతిలకం కర్ణాంతలోలేక్షణం ముక్తాస్మేర మనోహరదనం ముక్తా కిరీటోజ్వలం పశ్చానాస పశ్చతో హరరుతం పర్యాయ పంకేరుహం శ్రీరంగాధిపతే కదానువదనం సేవేయ భూయోగ్యం. వైకుంఠంలో ఎలా ఉన్నాడో అలాగే ఆదిశేషుడు చక్కగా చుట్టు చుట్టుకొని పెద్ద పడక విప్పు ఉండగా లక్ష్మీ అమ్మవారు పాదసేవ చేస్తుండగా అక్కడ పాల సముద్రం ఉంటే ఇక్కడ రంగ సముద్రం ఏంటది కావేరి, కావేరి నది దగ్గర అలా అవతరించాడట. చూడండి అంత గొప్పవాడు ఆర్తత్రాణపరాయణుడు. భక్తుడంటే అలా పరిగెత్తాడట. అంత గొప్పవాడు అమ్మ సాక్షాత్తు ఆ పరమపదం నుంచి వైకుంఠం నుంచి వచ్చినటువంటి గొప్ప రంగనాథ స్వామిని. కానీ ఆహా ఇంత గొప్పడైనటువంటి వాడైతే చెప్పలేం. ఆయన వచ్చింది రంగనాథ స్వామి కాబట్టి ఒకటే అమ్మవారు గోదామ్మవారు ఇస్తున్నాం, కానీ అదే కనుక వెంకటేశ్వర స్వామి అవతారం ఇద్దరు అమ్మాయిని ఇచ్చి వివాహం చేసేవారండి అని చెప్పి అమ్మాయి తరపు వాళ్ళన్నారట. మరి చక్కగా మరి రంగనాథ స్వామి వైభవం తెలుసుకోగానే వెంటనే వాళ్ళ అమ్మాయి ఇవ్వడానికి ఒప్పుకున్నారు. మరి మీరు అమ్మాయి తరపు వాళ్ళు అమ్మాయి చూడడానికి బాగుంటే సరిపోతుందా? ఇప్పటిదాకా బొద్దు మాతో చెప్పించారు స్వామి వైభవం. మరి మీరు అడగండి మీ అమ్మాయి యొక్క గొప్పదనం ఏంటని అడగండి.
మీరే అటువైపు ఉన్నది, మిమ్మల్ని అడిగితే రివర్స్ అడుగుతారండి. మీరు కూర్చున్న అమ్మాయి వైపు,
నువ్వు అమ్మాయి తరపు.
అమ్మాయి వైపు కూర్చున్నారు. మీ అమ్మవారి గొప్పదనం ఏంటి? ఆహా, కాబట్టి అమ్మవారి యొక్క గొప్పదనాన్ని కూడా మనం కీర్తిస్తున్నామట. గోదామాతాకి. ఇన్ని రోజులు కూడా మా అమ్మ గొప్పతనం ఏంటో తెలుసా? ఇన్ని రోజులు కూడా స్వామి గొప్పతనాన్ని జగత్తుకంతా తెలియజేసినటువంటి యొక్క గొప్పతనమే మా అమ్మ గొప్పతనం. మీ స్వామి గొప్పవాడేనండి, మరి మీ స్వామి యొక్క గొప్పతనానికి లోకాన్ని చాటినటువంటి మా అమ్మవారు ఎంత గొప్పది. కాబట్టి అటువంటి యొక్క గొప్పది అమ్మవారంటే అమ్మవారి ప్రార్థన చేసుకొని కళ్యాణంలో ముందుకు వెళ్ళిపోదాం. జై శ్రీమన్నారాయణ. చతుస్సాగర పర్యంతంలో బ్రాహ్మణేభ్య శుభం భవతు. చతుర్వేద శాఖాధ్యాయిని సౌభాగ్య విశ్వంబరి నిరాకార సాకార త్రయాశయ్య ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవస్య సౌభాగ్య గోత్రోద్భవి విశ్వంబర శర్మణత్రి రత్నాకర శర్మణ పౌత్రి క్షీరార్ణవ శర్మణ పుత్రి సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణి గోదానాంకీం కన్యాం. సాక్షాత్తు ఆ భూదేవి అంశతోటి విష్ణు చిత్ర వారికి ఉద్భవించి ఈ జగత్తునంతా కూడా భగవంతుడు చేరడానికి భక్తి అనేటువంటిదే తప్ప ఇంకో మార్గం లేదు అని చెప్పి తెలియజేసినటువంటి యొక్క గోదా అమ్మవారే మా యొక్క వధువు అనగానే ఆహా, మరి స్వామివారికి అమ్మవారు, అమ్మవారి స్వామివారు కూడా ఈడు తొడుగున్నారు కాబట్టి కళ్యాణం ముందుకెళ్దాం. గోవిందా. మరి అందరికీ ఇరువురికి ఇరువైపు.